అందరికీ నమస్కారం. మహానాడులో ఫస్ట్ టైం నేను పాల్గొంటున్నా. యాభై డివిజన్లలో కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఉమ్మడిగా ఒకే స్టేజ్ పైన కూర్చొని ఆశీర్వదించారు. కాబట్టి ఈ రోజు మీ ముందర ఎమ్మెల్యేగా వచ్చి ఏవైతే పనులు ఇప్పటిదాకా చెప్పారో అరవై కోట్లు కాదు ఆరు వందల కోట్లు ఇస్తే కూడా వాటిని పని చేయడానికి ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారిని నేను ఈ చిత్తూరు పట్టణం అప్పుడేగా మా శివ అనుకుంటా ప్రసాద్ చెప్పాడు, ఎన్నో ఏళ్ల ముందు చూసిన చిత్తూరు ఎట్టుందో ఇంకా అట్లే ఉంది అని. ఇంకా అలా ఉండడానికి నేను ఒప్పుకోను. అలా ఉంటే నేను ఇక్కడ వచ్చి ఎమ్మెల్యే అవ్వాల్సిన అవసరం కూడా లేదు. నేను ఎప్పుడైతే మహాపట్టణం బెంగళూరు అంతా తిరిగానో అక్కడ పోయి రియల్ ఎస్టేట్ చిన్న స్థాయి నుండి ఒక ఉన్నత స్థానానికి వచ్చానో అలాగే నా ఊరు కూడా ఒక ఉన్నతమైన స్థానం ఉండాలి అని ఆశించిన ఆ విధంగానే మన బాబు గారు కూడా ఖచ్చితంగా ఎలక్ట్రికల్ హబ్ని చిత్తూరుకి ఇచ్చే విధంగా మీ అందరి తరపున డిమాండ్ చేస్తాను. ఉద్యోగం లేదు, ఇక్కడ చదువుకున్న వారు మెడ్రాస్ పోతున్నారు, బెంగళూరు వెళ్ళిపోతున్నారు, హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు, లేదా అమెరికా వెళ్ళిపోతున్నారు. ఇకపైన అటువంటివి కాకుండా ఖచ్చితంగా చిత్తూరుకి ఎప్పుడైతే రెండు హైవేలు వచ్చినాయి, ఎక్స్ప్రెస్ హైవే వచ్చింది, వందే భారత్ ట్రైన్ రాబోతుంది, అలాగే మెట్రో ట్రైన్ కూడా రాబోతుంది, బుల్లెట్ ట్రైన్, ఇలా అన్నిటినీ కూడా మన చిత్తూరు రాబోయే రోజుల్లో చాలా ఉన్నతమైన స్థానంలో ఉండబోతుంది. కాబట్టి ఏవైతే మీరందరూ కోరుకున్న విధంగా ఇరవై ఐదు తీర్మానాలు ఇక్కడ మనము ప్రవేశపెట్టుకున్నామో వీటిని మన అధ్యక్షుల వారికి ఇచ్చి వారి ద్వారా వీటన్నిటిని ఆమోదం మేము మా కోరికను మీకు ఇస్తున్నామని చెప్పి ఆమోదించి వాటిలో సాధ్యమైనంత వరకు మనకు కావాల్సినవన్నీ డిమాండ్లు కూడా చేసుకుంటామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి ఈ చిత్తూరుని పరిపాలించేకి ఎవరైతే ప్రజలందరూ ప్లస్ పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు ఎవ్వరు కూడా బాధపడద్దండి, నాకు ఈ పదవి రాలే, నాకు అది రాలేదని. Janasena party, B J P party, Telugu Desam మూడు కలిసి ఉన్నాం కాబట్టి కొన్ని సందర్భాల్లో మనకి రావాల్సినవి రాకపోవచ్చు. వాటిని వేరే రూపంలో ఆర్థిక పరమైన ఇప్పుడు మీరు చెప్పినట్టు కొన్ని కాంట్రాక్ట్లు ఉన్నాయి, కొన్ని వర్క్స్ వస్తాయి, కొందరు నాయకులుగా ఉండాలనుకుంటారు, కొందరు నాయకులుగా ఉండి దెబ్బతిన్న వారు ఉంటారు. ఆ దెబ్బతిన్న వారికి అందరికీ ఆర్థిక పరమైన వ్యవస్థ వాళ్ళకి ఒక ఇది కల్పించి ఇంకొందరు యువత కూడా, అంటే పార్టీ పెట్టి నలభై మూడు సంవత్సరాలు అయింది కాబట్టి ఈ పార్టీలో ఫిఫ్టీ పర్సెంట్ ఓల్డ్ సీనియర్స్ అనుభవం ఉన్నవారు ఉంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు, యువత. ఎందుకంటే ఇప్పుడు నుండి మళ్ళీ పార్టీని ఇంకొక నలభై సంవత్సరాలు ముందుకు తీసుకుపోవాలి అంటే ఖచ్చితంగా పార్టీకి యువత కూడా చాలా అవసరం.
మొన్న ఎలక్షన్లలో ఎప్పుడైతే వారందరూ ద్వారా ఇబ్బందులు పడ్డారో, జనసేన, బీజేపీ, టీడీపీ ఎప్పటికీ ఈ రాష్ట్రం బాగుపడాలంటే కలిసి ఉండాలి. ఆ కలియక కలిసి ఉండాలంటే కొన్ని త్యాగాలు కూడా చేయాల్సి వస్తాయి. వాటికి ఎవ్వరూ కూడా బాధపడకుండా నేను నా పార్టీ బాగుండాలి అనుకున్నాను తప్పితే నేను బాగుండాలి అని కోరుకోలే. నేను బాగుండా కాబట్టే పార్టీ బాగుండాలని ఆశించిన కాబట్టి నాకు ఏ అధికారం లేకపోయినా పర్వాలేదని చిత్తూరుకు వచ్చా. మీ అందరితో పాటు తిరిగా, కష్టపడ్డా, ఆ భగవంతుడి ఆశీస్సుల అవకాశం వచ్చింది. వచ్చినంత మాత్రాన నేనేం ఒక ఎమ్మెల్యే అయిపోతుంది అని నాకు ఆ భావ భేదాలు లేదు. మనమందరూ ఇలాగే కలిసిమెలిసి ఎలాగైతే ఎలక్షన్ అప్పుడు ఉన్నామో, ఎలక్షన్ మళ్ళీ రాబోయే ఎలక్షన్ తర్వాత కూడా ఇలాగే కలిసిమెలిసి ఉండాలి అని భావిస్తున్నా. కాబట్టి చిన్న చిన్న లోపాలు జరగచ్చు, చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లలో కొందరికి న్యాయం జరగకపోవచ్చు. అంత మాత్రాన ఎవరు కూడా డిసప్పాయింట్ కావద్దండి. వారందరినీ అకామిడేట్ చేసే బాధ్యత జిల్లా పార్టీ కానీ, మన ప్రభుత్వం, మన పార్టీ నాయకత్వం కానీ, నేను కానీ పర్సనల్ గా తీసుకొని ఏదో రకమైన అడ్జస్ట్మెంట్ చేస్తామని తెలియజేసుకుంటూ ఈ సువర్ణ అవకాశం ఇచ్చిన నాయకులకి, కార్యకర్తలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై ఏపీ.